ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంలోని అరవై నాలుగవ శ్లోకంలో శ్రీ మహావిష్ణువు తొమ్మిది నామాలతో కీర్తించబడ్డారు. అనివర్తే నివృత్తాత్మా సంక్షేప్తా క్షేమకృచ్చివ శ్రీవత్సవక్షాః శ్రీవాసః శ్రీపతిః శ్రీమతాంవరః. అనివర్తి పరమాత్మ ధర్మప్రియుడు, ధర్మరక్షకుడు, ధర్మ నియామకుడు కూడా. శ్రీరామావతారంలో శ్రీరాముడు ధర్మమూర్తిగాను వాల్మీకి ప్రకటించారు. అంతేకాక మాయలమారి మారీచుడను రాక్షసుడు శ్రీరాముని గురించి రామో విగ్రహవాన్ ధర్మ సాధు సత్యపరాక్రమ రాజా సర్వస్య లోకస్య దేవానాం మఘవానివా అన్నాడు. రాముడు పోత పోసిన ధర్మంగా కీర్తించాడు మారీచుడు. ఈ సృష్టి అంతయు ధర్మబద్ధమైంది. ఆకాశాది పంచభూతములు తమ తమ గుణములకు శబ్ద స్పర్శ రూప రసగంధాదులందు అనునిత్యం ప్రవర్తిస్తూ ఉన్నాయి. సూర్యచంద్ర గ్రహ తారకములు తమ తమ కార్యముల నుండి మరలక సక్రమంగా నిర్వర్తిస్తూ ఉన్నాయి. సముద్రములు ఏమాత్రం తమ సరిహద్దులను దాటక ఉన్నాయి. దీనికంతటికీ కారణమైనవాడు తాను నియమించిన ఈ సృష్టి ధర్మాలను ఏమాత్రం చెదిరిపోనీక ప్రవర్తించువాడు, ప్రవర్తింపచేయువాడు శ్రీ మహావిష్ణువు అనివర్తుడు. నివారణ నిలుపుదల లేక సదా ప్రవర్తించువాడు శ్రీ మహావిష్ణువు అనివర్తుడుగా పిలువబడ్డాడు. తదుపరి నామం నివృత్తాత్మ. అనివర్తి నివృత్తాత్మ. స్థావర జంగమం అనగా చరాచర సృష్టికి మూలం పరమేశ్వరుడు. ఏకం సత్విప్రాహ బహుధా వదంతి అంటే ఒక్కడైన పరమాత్మ నానావిధ రూపనామ క్రియలయందు క్రియలతో ప్రవర్తించుచున్నాడన్నది మహర్షుల వాక్యం. రూపనామాలకు తగిన గుణభావములను కలిగి ఉండుటను గమనించదగ్గది. సర్వచరాచర అనగా పిపీలికాది బ్రహ్మ పర్యంతమగు శరీరములు అంతర్గతంగా వ్యాపించి సర్వచేతనములకు కారణమైనవాడు చైతన్యమూర్తి పరమాత్మయే తప్ప అన్యుడు కాదు అన్నది శృతివాక్కు. ఈ విధంగా సర్వగతమయ్యుండి సర్వగుణ భావ విశేషములకు సర్వవిధ ప్రవర్తనలకు కారణమైన వాడు పరమాత్మ.
అలా ప్రవర్తించుచున్నను ఏ ప్రవర్తన ఎందును ఎటువంటి గుణభావ విషయముల యందు చిక్కుకొనక తన సహజ స్థితిని లేశమాత్రం వీడక సర్వదా సాక్షీభూతుడై తన స్థితిలో తానై సర్వదా చరించు పరమాత్మ శ్రీ మహావిష్ణువు నివృత్తాత్మ. తదుపరి నామం సంక్షేప్త. అనివర్తీ నివృత్తాత్మ సంక్షేప్త. విస్తరించిన దానిని కుదింపు చేయుటన్నది సంక్షిప్తం. సృష్టి ప్రారంభం సోకామయత బహుశ్యాం అంటే ఏకమైన నేను అనేకం కావాలి అన్న సంకల్పం కారణం. దీని ఫలితమే విస్తారమైన జగత్తు, విశ్వం. పరమాత్మ నుండి ఆకాశం, ఆకాశం నుండి వాయువు, వాయువు నుండి అగ్ని, అగ్ని నుండి నీరు, నీటి నుండి భూమి, భూమి నుండి ఓషధులు, ఓషధుల నుండి అన్నం, అన్నం నుండి శుక్ర శోణితాలు, తద్వారా సంతానం. ఇట్టి విస్తారమగు సృష్టిని భూమి నీటిలోను, నీరు అగ్నిలోను, అగ్ని వాయువులోను, వాయువు ఆకాశంలోను, ఆకాశం పరమాత్మయందు కలసినప్పుడు ఉండునది రూపనామ క్రియారహితమగు పరబ్రహ్మం ఒక్కడే. వాడే సనాతనుడు. అనేకము నుండి ఏకత్వంగా పరిణామం చెందుటయే సంక్షిప్తం. దీనికి కారణమైనవాడు పరమాత్మ సంక్షేప్త. తన్ను సేవించిన వారి జన్మ కర్మ వాసనలను తొలగించి విముక్తిని ప్రసాదించుటలో దిట్ట పరమాత్మ. అనగా త్రికరణ శుద్ధితో, ఆత్మార్పణ బుద్ధితో, అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అను పరిశుద్ధ భావనతో అర్చించు భక్తుల యొక్క జన్మ కర్మల నిడివిని కుదించి వర్తమాన జన్మయందే మోక్షాన్ని ప్రసాదించు పరమాత్మ శ్రీ మహావిష్ణువు సంక్షిప్తుడు, సంక్షేప్త అని కీర్తించబడ్డాడు. తదుపరి నామం క్షేమకృత్. అనివర్తీ నివృత్తాత్మ సంక్షేప్త క్షేమకృత్. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం అని శ్రీ భగవానుడు తన్ను సేవించు వారికి ఇచ్చిన మాట అభయం. భగవానుడు ప్రసాదించినట్టి వరమునందు యోగం, క్షేమం అను రెండు శబ్దాలు గమనించదగ్గవి. శమదమాది సాధనల ద్వారా మనోనిర్మలతను సాధించి పరమాత్ముని నిర్మల మనస్సుతో ధ్యానించి విచారించి పరమాత్మ భావనలో స్థిరపడుటే యోగం. అలా స్థిరపడిన భావాన్ని మరింత చక్కగా విచారించి విచారించిన జ్ఞానాన్ని అనుభవంలోనికి తెచ్చుకొని ఎటువంటి వికారములకు లోను కాక స్పందించక సర్వ సమత్వ భావంతో సుఖస్థితిలో ప్రవర్తించుటే క్షేమం.
ఇటు యోగ సాధనకు అటు జ్ఞానమును అనుభవానికి తెచ్చుకొనుటకు ప్రేరకుడుగా ప్రకాశించు శ్రీ మహావిష్ణువు క్షేమమును మాత్రమే చేయగలవాడు, క్షేమకృత్తుడు. తదుపరి నామం శివ. అనివర్తీ నివృత్తాత్మా సంక్షేప్తా క్షేమకృచ్చివ. సేతేస్మిన్ సర్వమితి శివ. సర్వతత్వములకు కారణమైనది, సర్వతత్వములు దేనిలో కలసి సుఖానుభూతిని పొందుచున్నాయో దానినే శివం మంగళకరంగా సూచించారు యోగులు. యోగ పరిభాషలో దీనిని తురీయాతీత స్థితిగా పిలిచారు. సర్వము లయమైనప్పుడు తాను లయము కాక తనలో అన్నింటినీ లయం చేసుకున్న పరమాత్మయే శివం, శివంకరుడు. శివ పదమందుకొనుటే సర్వుల అంతిమ ప్రయోజనం. పరమాత్మ సర్వమంగళ స్వరూపుడు. తన్ను నమ్మిన వారిని సర్వదోషముల నుండి రక్షించి శుభములను ప్రసాదించు శుభంకరుడు. శ్రీ మహావిష్ణువు శివస్వరూపుడు. శివం అంటే మంగళప్రదం. తదుపరి నామం శ్రీవత్సవక్షాః. అనివర్తీ నివృత్తాత్మా సంక్షేప్తా క్షేమకృచ్చివ శ్రీవత్సవక్షాః. శ్రీ మహావిష్ణువు యొక్క వక్షస్థలం లక్ష్మీదేవికి ప్రియమైన స్థానమని భావం. వేదము శుభం శోభనం మంగళకరాది సంపదలకు సంకేతం ఉనికి శ్రీ శబ్దం. వేదస్వరూపుడగు పరమాత్మను మనస్సునందు అనగా హృదయమునందు నిలిపి కొలిచిన వారికి సకల విధముల సంపదలు లభిస్తాయి అనే సూచనే శ్రీవత్సవక్షం. వాత్సల్యం అంటే ప్రీతి. పరమాత్ముని ఎందుగల అచంచల భక్తి విశ్వాసములే వాత్సల్యానికి గుర్తు. వాత్సల్యం భక్తుని భగవంతుని కలిపి అంతులేని ఆనందాన్ని ప్రసాదించి తన్ను తాను మరచిపోవునట్లు చేయును. దీని ఫలితం సమతాభావం, అఖండానందం, మోక్షం. ఆ మోక్ష సంపదే శ్రీ శబ్దం. నిరంతర పరమాత్మ శోభ ప్రకటనే శ్రీవత్సవక్షాః. తదుపరి నామం శ్రీవాస. అనివర్తీ నివృత్తాత్మా సంక్షేప్తా క్షేమకృచ్చివ శ్రీవత్సవక్షాః శ్రీవాస. శ్రీయతే శ్రయతి ఇది శ్రీహి అని భావం. సర్వవిధ సంపదా స్వరూపమే శ్రీదేవి లక్ష్మీదేవి. సంతానం, ధైర్యం, ధనధాన్యం, శౌర్య పరాక్రమాలు, విద్యాబుద్ధులు, ఆయుక్కాలం, తుదకు మోక్షం కూడా సంపదే.
శరీరకాంతి, బుద్ధి అందలి నేర్పు మొదలగునవి సంపద్ విభూదులు. వీటికి ఆధారమైనవాడు, వీటి నియామకుడగు శ్రీ మహావిష్ణువు శ్రీవాసుడు, శ్రీనివాసుడు. తదుపరి నామం శ్రీపతి. అనివర్తీ నివృత్తాత్మా సంక్షేప్తాక్షేమకృచ్చివ శ్రీవత్సవక్షాః శ్రీవాసః శ్రీపతి. శ్రీయః పతి శ్రీపతి. శ్రీ అనగా లక్ష్మీదేవి. అమృతమునకై రాక్షసులు దేవతలు పాలసముద్రాన్ని చిలకగా ఆ పాలసముద్రం నుండి ఉద్భవించిన సర్వమంగళాకార శోభిత శ్రీ లక్ష్మీదేవి. క్షీరసాగరుని కూతురు శ్రీ మహాలక్ష్మి. నారాయణుడు వరించగా నారాయణిగా ప్రసిద్ధి చెందింది. సర్వమంగళములకు నిధి శ్రీ. అట్టి సంపద స్వరూప శ్రీ అంటే లక్ష్మికి భర్తయగు శ్రీ మహావిష్ణువు శ్రీపతి. తదుపరి నామం శ్రీమతాంబర. అనివర్తీ నివృత్తాత్మా సంక్షేప్తాక్షేమకృచ్చివ శ్రీవత్సవక్షాః శ్రీవాసః శ్రీపతి శ్రీమతాంబరః. శ్రీమతులు శ్రీమంతులు అన్నవి సమానార్థ శబ్దాలు. శ్రీమంతులకెల్లా శ్రీమంతుడు, శ్రీమంతులలో శ్రేష్టమైన వాడు పరమాత్మ శ్రీమతాంబరః. సాహిశ్రీరమృతా సతాం సత్పురుషులకు సంపద వేద విద్య. వేదములు ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం. ఈ వేద విద్యయే సర్వసంపదలకు మూలమైంది. ధర్మార్థకామ మోక్షములకు వివరించునది వేదం. వేదాంతములకు ఉపనిషత్తులు ఆత్మ అనాత్మలను నిత్య అనిత్య వస్తు వివేచన వివేకం ప్రసాదించి అమృతమయమగు పరమాత్మానుభవాన్ని బోధించునవి పరమాత్మను బోధించు వేద విద్యయే సర్వసంపదల కన్నా శ్రేష్టమైంది. అట్టి వేదస్వరూపుడగు నారాయణుడే శ్రీ మహావిష్ణువు శ్రీమతాంబరుడు. వేదాలను వరించినవాడు వేద వేద్యుడు కూడా. అనివర్తీ నివృత్తాత్మా సంక్షేప్తాక్షేమకృచ్చివ శ్రీవత్సవక్షాః శ్రీవాసః శ్రీపతిః శ్రీమతాంబరః.